Audio Jungle.
Okay hi friends, welcome to W W E Telugu updates channel. ఈ వీడియోలో the phenomenal one A J Styles గురించి మాట్లాడబోతున్నా. సో ఇది A J Styles fact video. So video చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. లాస్ట్ వరకు వీడియోని కంపల్సరీ చూడండి. సో మీలో ఎవరైనా AJ Styles ఫ్యాన్ ఉంటే కంపల్సరీ వీడియోని లైక్ చేయండి. సో లేట్ చేయకుండా వీడియోని స్టార్ట్ చేద్దాం. So fact number one. So మన AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈలో డెబ్యూట్ చేసిన ఇయర్ అంటే సో ఏ ఫ్యాన్ అయినా టూ థౌజండ్ సిక్స్టీన్ అనే చెప్తారు. సో కాకపోతే A J Styles two thousand sixteen కన్నా ముందే AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈలో ఫైట్ చేసినారు. సో మన AJ Styles టూ థౌజండ్ వన్లోనే డబ్ల్యూడబ్ల్యూఈలో ఒక డార్క్ మ్యాచ్లో ఫైట్ చేసినారు. అంటే ఎక్కువగా టెలివిజన్లో కనిపించలేదు, డార్క్ మ్యాచెస్లో మాత్రమే కనిపించినారు. సో ప్రజెంట్ ఇప్పుడు ఎవరు అడిగినా మన A J Styles two thousand sixteen Royal రంబల్లో వచ్చినారని చెప్తారు. కాకపోతే AJ Styles ముందే డబ్ల్యూడబ్ల్యూఈలో ఫైట్ చేసినారు. And fact number two. So మన AJ Styles టూ థౌజండ్ వన్లో డబ్ల్యూడబ్ల్యూఈలో ఫైట్ చేసినారు కదా. సో దాని తర్వాత AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈలో ఎందుకు రాలేదు, డబ్ల్యూడబ్ల్యూఈలో ఎందుకు కనిపించలేదు? సో మన ఏజే స్టైల్స్కి డబ్ల్యూడబ్ల్యూఈ ఆఫర్ ఇచ్చింది, కాకపోతే AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈ ఆఫర్ని రిజెక్ట్ చేసినారంట. సో ఇది చాలామంది నమ్మరు. సో నిజంగానే AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈ ఆఫర్ని రిజెక్ట్ చేసినారంట. అండ్ దాని తర్వాత మన AJ Styles టీఎన్ఏలోకి వెళ్ళినారంట. A J Styles two thousand sixteen నుంచి డబ్ల్యూడబ్ల్యూఈలో కనిపిస్తున్నారు. అండ్ దానికన్నా ముందు డబ్ల్యూడబ్ల్యూఈలో రాలేదు అని అనుకోవచ్చు. సో దానికన్నా ముందే AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈలో ఫైట్ చేసినారు. అండ్ డబ్ల్యూడబ్ల్యూఈ ఆఫర్ ఇచ్చింది, కానీ మన AJ Styles డబ్ల్యూడబ్ల్యూఈ ఆఫర్ని రిజెక్ట్ చేసినారు. And fact number three. So మనలో చాలామంది AJ Styles ఒక రెజ్లర్గా మాత్రమే తెలుసు. కాకపోతే మన AJ Styles ఒక మంచి గేమర్ కూడా. సో మన ఏజే స్టైల్స్కి గేమింగ్ అంటే ఇష్టం అంట. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ ఫోర్, మన AJ Styles ఫ్యామిలీ చాలా అంటే చాలా పూర్ ఫ్యామిలీ. సో వాళ్ళ దగ్గర ఎక్కువగా డబ్బులు ఉండేవి కాదంట. సో మన AJ Styles చిన్నతనంలో రెజ్లింగ్ మ్యాచెస్ ఎక్కువగా చూసేవాడు కాదంట. ఎందుకంటే వాళ్ళ ఇంట్లో ఒక టీవీ లేదంట. సో టీవీ కనెక్షన్ లేదంట. సో అందుకనే AJ Styles రెజ్లింగ్ మ్యాచెస్ ఎక్కువగా చూసేవాడు కాదంట. అండ్ మన AJ Styles వాళ్ళ ఫ్రెండ్స్ ఇంట్లో మన రెజ్లింగ్ మ్యాచెస్ చూసేవాడంట. And fact number five. So మన AJ Styles నైన్టీన్ నైంటీ ఎయిట్లో రింగ్ ఆఫ్ ఆనర్లో డెబ్యూట్ చేసినారు. సో రెజ్లింగ్ స్టార్ట్ చేసింది నైన్టీన్ నైంటీ ఎయిట్లో. అండ్ ఫ్యాక్ట్ నెంబర్ సిక్స్, మన A J Styles wrestling career start చేసిన రెండేళ్లకే పెళ్లి చేసుకున్నారు. సో టూ థౌజండ్లో మన AJ Styles వెండీ జోన్స్ని అయితే మ్యారేజ్ చేసుకున్నారు.
అండ్ మన ఏజే స్టైల్స్కి పక్కటెముకలకు ఒక ట్యాటూ అయితే ఉంటుంది. సో ఆ ట్యాటూ వాళ్ళ చిల్డ్రన్స్ యొక్క బర్త్డేని ఇండికేట్ చేస్తుందంట. సో వాళ్ళ చిల్డ్రన్స్ అంటే ఏజే స్టైల్స్ చిల్డ్రన్స్ బర్త్డేని రిప్రజెంట్ చేస్తుందంట. సో అందుకనే ఆ ట్యాటూని వేయించుకున్నారు మన ఏజే స్టైల్స్కి. సో మీరు చూడండి, మన ఏజే స్టైల్స్ పక్కటెముకలకు ఒక ట్యాటూ అయితే ఉంటుంది. సో మన ఏజే స్టైల్స్ ఆ బర్త్ అంటే వాళ్ళ చిల్డ్రన్స్ బర్త్డేని మర్చిపోకూడదని సో ఆ విధంగా ట్యాటూ అయితే వేయించుకున్నారంట. And fact number seven. So మన ఏజే స్టైల్స్ ఎంత పేదరికాన్ని అనుభవించినారంటే, సో చిన్నప్పుడు వాటర్ క్యాన్స్ సప్లై చేసినారంట. అండ్ ఇంకా చిన్న చిన్న పనులు అయితే ఎక్కువగా చేసేవారంట. వాళ్ళ ఇల్లు గడవడానికి వివిధ రకాల పనులు అయితే చేసేవాడంట. వాళ్ళ చిన్నతనంలో చాలా అంటే చాలా పేదరికాన్ని అయితే అనుభవించినారంట. And fact number eight. So మన ఏజే స్టైల్స్కి చిన్నతనంలో వాళ్ళ డాడీ అంటే కొంచెం కోపం ఉండనంట. సో ఈ కోపం ఎందుకంటే సో వాళ్ళ డాడీ కొంచెం మద్యానికి అంటే డ్రింకింగ్కి అలవాటైనారంట. సో అందుకనే ఏజే స్టైల్స్ వాళ్ళ డాడీ పైన ఎక్కువగా కోప్పడేవాడంట చిన్నతనంలో. Fact number nine. So మన AJ Styles రింగ్ ఆఫ్ ఆనర్లో అండ్ టీఎన్ఏలో అండ్ డబ్ల్యూడబ్ల్యూలో కలిసి మొత్తం ఇరవై ఆరు నుంచి ముప్పై ఛాంపియన్షిప్ని అయితే విన్ అయినారంట. సో ఇందులో ఎయిట్ వరల్డ్ ఛాంపియన్షిప్ని విన్ అయినారు. సో ఎనిమిది సార్లు వరల్డ్ ఛాంపియన్షిప్ని విన్ అయినారు. అండ్ మొత్తం W W E and T N A and Ring of Honor, so ఈ అన్ని రెజ్లింగ్ కంపెనీస్లో కలిపి మన ఏజే స్టైల్స్ ఎనిమిది సార్లు వరల్డ్ ఛాంపియన్ అయినారు. అండ్ టోటల్గా ట్వంటీ సిక్స్ నుండి థర్టీ టైమ్స్ అయితే ఛాంపియన్షిప్ని విన్ అయినారంట. సో ఇది ఒక మంచి రికార్డ్ అని చెప్పాలి మన ఏజే స్టైల్స్కి. సో ఇవి ఏజే స్టైల్స్ పైన ఉన్న ఇంట్రెస్టెడ్ ఫ్యాక్ట్స్. సో వీడియో నచ్చితే వీడియోని కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్లో షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అండ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మీకు ఏ సూపర్ స్టార్స్ ఫ్యాక్ట్స్ కావాలో నెక్స్ట్ వీడియోలో మీరు కంపల్సరీ కామెంట్ చేయండి. సో నేను నెక్స్ట్ వీడియోలో మీకు ఇష్టమైన సూపర్ స్టార్ యొక్క ఫ్యాక్ట్స్ని చెప్పేస్తాను.